ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చెత్త పన్ను అనే ఒక గుదిబండని మన సెక్రటరీలు అందరూ లాస్ట్ గత ప్రభుత్వంలో ఐదుగురు చనిపోయారు సార్. దాన్ని రద్దు చేయడం వల్ల మా సెక్రటరీలు చాలా ఒత్తిడి తగ్గి ఈ రోజు చాలా సంతోషంగా ఉద్యోగాలు చేస్తున్నారు సార్. సో మొదటగా మేము తమకు తెలియజేయాల్సింది ఏంటంటే sir, G O number four twenty three sir. ఈ జియో ఇవ్వటం వల్ల, ఈ G O only for sanitation and secretaries మాత్రమే ఇవ్వడం జరిగింది సార్. ఈ జియో వల్ల వార్డు సెక్రటరీ సిస్టమ్ నుంచి ఒక సెక్రటరీ పూర్తిగా వైదొలగడం జరిగింది సార్. వార్డు శానిటరీ సెక్రటరీ పూర్తిగా వైదొలిగి సపరేట్ సమయాలలో మున్సిపాలిటీ టైమింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ సమయంలో ఫాలో అవడం జరుగుతుంది సార్. దీనివల్ల ఏమవుతుందంటే సచివాలయ వ్యవస్థలో సర్వీసినటువంటి సర్వీసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ప్రజలకు అందడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. తక్షణమే ఈ జీవోని రద్దు చేసి సచివాలయ వ్యవస్థలో భాగమైనటువంటి శానిటరీ సెక్రటరీని కూడా సచివాలయ వ్యవస్థలో భాగం కాబట్టి అదే టైమింగ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ సర్వీసులు ఇవ్వాల్సింది కోరుతున్నాం సార్. అదేవిధంగా sir, G O number five twenty త్రీలో సార్, ఈ రిక్రూట్మెంట్ ఇచ్చినప్పుడు ఈ G O number four five twenty త్రీలో హెల్త్ అసిస్టెంట్లు అనే వాళ్ళు నూట ముప్పై ఎనిమిది మందిని వార్డు శానిటరీ సెక్రటరీగా.